హాయ్ అండి. మా ఊరి పక్కనున్న ఒక విలేజ్లో సంక్రాంతి పండగ చాలా వైభవంగా చేస్తారండి. మూడు రోజులు జాతరలాగా చేస్తారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కొండ మీద నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్లో శబరిమలలో అయ్యప్ప స్వామి టెంపుల్లో మకర జ్యోతిని వెలిగిస్తారు కదా సంక్రాంతి రోజు, సేమ్ అదే టైంకి ఈ కొండ మీద కూడా మకర జ్యోతిని వెలిగిస్తారు. ఎగ్జాక్ట్గా సెవెన్కి మకర జ్యోతిని కొండ మీద వెలిగించారు. ఇది చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. సేమ్ శబరిమలలో ఎలా అయితే జ్యోతి కనిపిస్తుందో అలాగే ఈ జ్యోతి కనిపిస్తూ ఉంటుంది. ఈ జ్యోతి చూసిన వాళ్ళకి మోక్షం కలుగుతుందని కూడా చెప్తారు. ఇక్కడ పుట్టలమ్మవారు అని ఫేమస్ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్లో సంక్రాంతి పండుగ మూడు రోజులు చాలా ఘనంగా అమ్మవారి ఉత్సవాలు చేస్తారు. అలాగే ఈ మూడు రోజులు పండగ అయిపోయిన తర్వాత అమ్మవారిని అద్భుతంగా ఊరేగిస్తారంట. ఈ టెంపుల్ ఎంట్రన్స్లో ఒక చెట్టు కనిపిస్తుంది కదా, ఈ చెట్టు చుట్టూ గ్రిల్స్ పెట్టున్నాయి. ఈ గ్రిల్స్ వచ్చేసి టెన్ ఇయర్స్కి ఒకసారి ఎక్స్టెండ్ చేస్తూ ఉంటారంట. ఈ చెట్టు పెరుగుతూ ఉంటుందంట. ఇక్కడ మొబైల్స్ not allowed అని రాసుంది. నేను జస్ట్ వీడియో కోసమని అలా అలా లైట్గా చూపిస్తాను. ఇక్కడ స్వయంగా వెలిసిన ఈ పుట్టల అమ్మ తల్లి భక్తులు కోరిన కోరికలన్నీ తీరుస్తూ ఉంటుందంట. అమ్మవారు బంగారు వర్ణంలో చాలా అందంగా మెరిసిపోతుంది. మేము ఈ సంక్రాంతికి అమ్మవారిని దర్శించుకోవటం మా అదృష్టంగా భావిస్తున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.